Audio Jungle. Audio Jungle.
నమస్తే అండి. మరి రైల్వే స్టేడియం కాజీపేటలో ఆశీర్వాద పండుగలు నవంబర్ 21, 22, 23 అల్ఫా ఒమేగా మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ తరపున మేము జరిగించుచున్నాం. చాలా సంవత్సరాల తర్వాత మరి రైల్వే స్టేడియంలో చక్కని ఒక ఆత్మీయ మీటింగ్స్ జరగబోతున్నాయి. 3 డేస్ మీటింగ్స్లో మరి చక్కని మెసేజ్ అందించడానికి సజీవరావు గారు, బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ గారు, అపోస్టల్ మాథ్యూస్ గారు గుంటూరు నుండి, ఆ తర్వాత బ్రదర్ అనిల్ గారు లాస్ట్ డే మరి వారు చక్కని మెసేజ్ ఇవ్వడానికి వచ్చుచున్నారు. మరి కుల మత భేదము లేకుండా అందరినీ ఆహ్వానించుచున్నాం. బ్యూటిఫుల్ అరేంజ్మెంట్స్ మరి ఇక్కడ జరిగించుచున్నాము. మరి మీరు అందరికీ అన్ని సౌకర్యాలను మేము చక్కని పర్మిషన్స్తో మేము చేయుచున్నాము. మీరు మీ కుటుంబాలతో అందరూ తప్పకుండా ఈ ఆశీర్వాద పండుగలకు రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రతిరోజు సాయంకాలం 6 గంటల నుండి 9 గంటల వరకు మరి ఈ మీటింగ్స్ జరగనై ఉన్నాయి. దీన్ని మా వ్యక్తిగత ఆహ్వానంగా మీరు అందరూ భావించగలరు. Thank you.
పేరు చెప్పండి.
Reverend Nikhil John, director, Alpha Omega Ministries International,
Kazipet.
Kazipet.